Hi friends, welcome to my channel. కరకరలాడే ఆలూ మిక్చర్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మూడు ఆలుగడ్డలు తీసుకొని పైన చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. తర్వాత కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, అది తీసుకొని పెద్ద హోల్స్ ఉన్న వాటితో మనం తీసుకున్న ఆలుగడ్డలు మొత్తం వీడియోలో చూపిస్తున్న ప్రకారం తురిమి పక్కన పెట్టుకుందాం. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఇప్పుడు స్కూళ్ళు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదండి, పిల్లలకైతే స్నాక్స్ బాక్స్కి చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇలా తురుముకున్న ఈ మిశ్రమాన్ని అంతా ఒక గిన్నెలో వేసుకొని మూడు నాలుగు సార్లు వాటర్ పోసి వాటర్ తెల్లగా అయ్యేంత వరకు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకొని ఈ తురుముకున్న ఆలుగడ్డ మిశ్రమాన్ని మొత్తం ఆ క్లాత్ మీద పరుచుకొని ఈ తురుము డ్రై అయ్యేంత వరకు పది పదిహేను నిమిషాలు అలా వదిలేయండి. టైం లేదు అని అనుకుంటే వీడియోలో చూపిస్తున్న ప్రకారం క్లాత్ వేసి అలా తుడుచుకోండి. తడి అంతా ఆరిపోయేంత వరకు తుడుచుకొని ఇలా డ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుందాం. ఈ రెసిపీ అయితే ఈవినింగ్ టీ టైంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తురుముకున్న ఈ ఆలుగడ్డ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించి ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇది బాగా ఇలా గోల్డ్ కలర్ వచ్చినాకనే తీసుకోవాలి, లేకపోతే మెత్తగా ఉంటుంది. తర్వాత అదే కడాయిలో కొన్ని పల్లీలు వేసి బాగా గోల్డ్ బాగా వేయించుకొని ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయించుకొని అదే గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఆలుగడ్డ మిశ్రమాన్ని, పల్లీలని, కరివేపాకుని అంతటిని ఒక గిన్నెలో వేసి ఎల్లిపాయ కారం వేసి బాగా కలపాలి. ఎల్లిపాయ కారం లేకపోతే కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం చాట్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా బాగా కలపాలి. ఇది మొత్తం కలిసిన తర్వాత అంతేనండి, ఎంతో కరకరలాడే ఆలూ మిక్చర్ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.